నా ప్రాణం నీవే Sakhiya episode thirty four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూడగానే అను కళ్ళు పెద్దవి చేసి షాక్గా అతని వైపు చూస్తుంది. రామైతే ఎదురుగా ఉన్న ప్రేమ్ని చూడగానే షాక్లోకి వెళ్ళిపోతాడు. సాగర్ ప్రేమ్ని చూస్తూ మార్నింగ్ జరిగింది గుర్తు చేసుకుంటాడు. మార్నింగ్ సిక్స్కి ప్రేమ్ నుండి సాగర్కి కాల్ వస్తుంది. సాగర్ నిద్రమత్తుతో ఫోన్ అటెండ్ చేయగానే హలో సాగర్ అన్న వాయిస్కి సాగర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే మొబైల్లో నెంబర్ చూడగానే అది ప్రేమ్ నెంబర్ అవ్వడంతో సాగర్కి ఒక్కసారిగా హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. ఇదేంటి ఇంత మార్నింగ్ ఈ ప్రేమ్ కాల్ చేశాడు అని సాగర్ మనసులో అనుకుంటూ ఉండగా హలో సాగర్ అని గట్టిగా వినిపించిన ప్రేమ్ వాయిస్కి సాగర్ భయపడుతూ గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంటే, గుడ్ మార్నింగ్, ఇంకొక వన్ అవర్లో నువ్వు ఆఫీస్లో ఉండాలి, డాడీ కూడా వస్తున్నారు, మీటింగ్ ఉంది అని చెప్పగానే సాగర్కి తన నుదుటిన చిన్నగా చెమటలు పడుతూ ఉంటాయి. ఎందుకు అని అడగలేడు. అలాగే అని చెప్పగానే ప్రేమ్ ఫోన్ కట్ చేస్తాడు. బాబోయ్, ఏం జరిగింది, ఎందుకిప్పుడు ఇంత సడన్గా మీటింగ్ అరేంజ్ చేస్తున్నాడు, అది కూడా రామకృష్ణ సార్తో? నేను టెండర్ లీక్ చేసిన విషయం ఈ ప్రేమ్ కనిపెట్టాడా? అలా జరగడానికి అస్సలు వీల్లేదు. మరి ఇంత మార్నింగ్ ఎందుకు కాల్ చేస్తున్నట్టు? ఈ ప్రపంచంలో తప్పు చేయనివాడు ఎంత ప్రశాంతంగా ఉంటాడో, తప్పు చేసినవాడు ప్రతి నిమిషం భయపడుతూనే ఉంటాడు. నేనొకప్పుడు ఎంత ప్రశాంతంగా ఉండేవాడిని, అనవసరంగా ఈ రోహిత్తో చేతులు కలిపి ఇప్పుడు నా ప్రశాంతతని కోల్పోయాను అని సాగర్ చిరాకుగా అనుకుంటూ ఇంకా వెంటనే లేచి ఆఫీస్కి వస్తాడు. సాగర్ వచ్చేసరికి రామకృష్ణ గారు, ప్రేమ్, తేజ్ ముగ్గురు కూడా ఛాంబర్లో ఉంటారు. ముగ్గురిని చూడగానే సాగర్కి భయంగా అనిపిస్తుంది. కానీ భయం కనిపించకుండా ముగ్గురు వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ అని అనగానే రామకృష్ణ గారు సాగర్ వైపు చూసి గుడ్ మార్నింగ్ సాగర్, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని మార్నింగ్ ఆఫీస్కి రమ్మని చెప్పాడు ప్రేమ్ అని అనగానే వెంటనే సాగర్ ప్రేమ్ వైపు చూస్తాడు. ప్రేమ్ సాగర్ వైపు చూస్తూ, చూడు సాగర్, ఈ రోజు నుండి నువ్వు ప్రాజెక్ట్ హెడ్గా వర్క్ చేయాల్సిన అవసరం లేదు అని అనగానే సాగర్కి భయంగా అనిపిస్తుంది. కన్ఫర్మ్ నేను టెండర్ లీక్ చేశాను అని తెలిసిపోయినట్టుంది అని అనుకుంటుండగా, ఈ రోజు నుండి నువ్వు డాడీ వర్క్ చూసుకుంటే సరిపోతుంది, ప్రాజెక్ట్ హెడ్గా నేను ఛార్జ్ తీసుకుంటున్నాను అని చెప్పగానే సాగర్ షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. ఇదేంటి, ఈ ప్రేమ్ ప్రాజెక్ట్ హెడ్గా వెళ్తే ఆ అనుని నేను ఎలా ఈ ప్రేమ్ దృష్టిలో రాంగ్గా చూపించగలను? ఆ టెండర్ లీక్ చేసింది అను అని ఎలా అనుమానం కలిగించగలను? ఇప్పుడు ఏం చేయాలి? ఈ రామకృష్ణ సార్ దగ్గరే ఉంటే ఇంకా ఆ రోహిత్ నన్ను వదులుతాడా?
ఇప్పటికే టూ డేస్ నుండి వరుసగా కాల్స్ చేస్తూనే ఉన్నాడు. ఎలాగైనా అనుపైన ప్రేమ్కి అనుమానం కలిగించమని. ఇప్పుడు ఎలా అని సాగర్ మనసులో అనుకుంటూ ఉండగా, హలో సాగర్, చెప్పింది వినిపిస్తుందా? స్టాఫ్ అందరూ వచ్చిన తర్వాత మొన్న నాకు లిస్ట్ ఇచ్చావు కదా, ఆ ఫిఫ్టీన్ మెంబర్స్తో మీటింగ్ అనేది కండక్ట్ చేయి. ఆ మీటింగ్లో నీకు బదులు నేను ప్రాజెక్ట్ హెడ్గా ఛార్జ్ తీసుకుంటున్నట్టు వాళ్ళకి ఇన్ఫామ్ చేయి, మిగతా వాళ్ళకి తర్వాత ఇన్ఫామ్ చేద్దాం అని అనగానే ఓకే సార్ అని చిన్నగా అంటాడు సాగర్. అదంతా సాగర్కి గుర్తుకు రాగానే ఒక్క రోజులో మొత్తం తారుమారైపోయింది కదా. ఇప్పుడు ఈ ప్రేమ్ దృష్టిలో ఈ పదిహేను మెంబర్స్ టీమ్ హెడ్స్ పై ఉంది. తప్పకుండా వీళ్ళ పదిహేను మంది ఏ తప్పు చెయ్యలేదు అని ఈ ప్రేమ్ త్వరలోనే కనిపెడతాడు. తర్వాత నా గురించి ఆలోచిస్తాడు. ఇంతలోగా నేను ఈ అనుపై అనుమానం వచ్చేటట్టు చేయాలి. ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. ఈవినింగ్ ఒకసారి రోహిత్ సార్ని కలవాలి, తనే ఏదో ఒకటి చెప్తాడు అని సాగర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్రేమ్ని చూడగానే ఫిఫ్టీన్ మెంబర్స్ కూడా అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉండిపోతారు. ప్రేమ్ నడక, తన చూపు అన్నీ ఒక పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్ లాగా ఉండటం, అందులోనూ ఒక రకమైన రాజసం ఉట్టిపడుతున్నట్టు కనిపిస్తుంటే అందరూ రెప్ప వేయకుండా అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి ప్రాజెక్ట్ హెడ్ నందునా అని అను మనసులో అనుకుంటూ ఉండగా, ఇతను మా ప్రాజెక్ట్ హెడ్డా అని రామ్ మనసులో అనుకుంటూ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ మాత్రం ఎవరి వైపు చూడకుండా డైరెక్ట్గా సాగర్ దగ్గరికి వెళ్తాడు. ప్రేమ్ తన దగ్గరికి వచ్చేసరికి సాగర్ నార్మల్ అయ్యి గుడ్ మార్నింగ్ సార్ అని ప్రేమ్ని విష్ చేయగానే ప్రేమ్ గుడ్ మార్నింగ్ అని టీం వైపు తిరుగుతాడు. సాగర్ టీం వైపు చూస్తూ, హలో టీం, ఇందాక చెప్పాను కదా మీకు మీ కొత్త ప్రాజెక్ట్ హెడ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అని అని ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ టీం వైపు చూస్తూ, hello everyone, this is Prem Nandan, me new project head అని చెప్పగానే అందరూ welcome sir అని అంటారు. ఇంతలో తేజ్ ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ఇప్పటి వరకు మీకు అలాట్ చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీరు సాగర్కి అప్డేట్ చేశారు, కానీ ఈ రోజు నుండి మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సింది తేజ్కి అని చెప్పి ప్రేమ్ తేజ్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఈ రోజు నుండి మీ ఫిఫ్టీన్ మెంబర్స్ కూడా ప్రెజెంట్ మీరు ఏ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారో దాంట్లో ఏ డౌట్స్ ఉన్నా మీరు తేజ్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్రాజెక్ట్ సబ్మిషన్ కూడా తేజ్కే సబ్మిట్ చేయండి, తను నాకు ఫైనల్ సబ్మిషన్ ఇస్తాడు అని చెప్పగానే అందరూ వేస్తారని చెప్తారు. మీ ఫిఫ్టీన్ మెంబర్స్కి మీటింగ్ పెట్టడానికి రీజన్ రీసెంట్గా మీ ఫిఫ్టీన్ మెంబర్స్కి న్యూ ప్రాజెక్ట్స్ అనేవి అలాట్ చేయడం వల్ల. సో ప్రాజెక్ట్స్ అనేది ఇన్ టైంలో కంప్లీట్ చేసి తేజ్కి ఇన్ఫామ్ చేయండి, ఇంకా మీరు వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు అని చెప్పగానే అందరూ కూడా అక్కడి నుండి లేచి బయటికి నడుస్తారు.
అను రామ్ ఇద్దరు కూడా ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతారు. అను ప్రేమ్ వైపు చూస్తూ ఉండగా ప్రేమ్ ఒకసారి అను వైపు చూస్తాడు. అను ఏదో మాట్లాడేలోపు ప్రేమ్ వెంటనే తేజ్ వైపు తిరిగి మాట్లాడుతూ ఉండడం గమనించి అనుకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, నేను మాట్లాడదామని ట్రై చేస్తున్నా కూడా ఈ నందు ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని మనసులో అనుకుంటూ ఇంకా రామ్ వైపు చూస్తూ మళ్ళీ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. రామ్ ప్రేమ్ని చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మా ఫ్లాట్కి ఆపోజిట్ ఫ్లాట్లోనే కదా ఉంటారు. ఈ తేజ్ కూడా ఈ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాడా? ఇప్పటి వరకు వీళ్ళిద్దరిని నేను ఎప్పుడూ చూడలేదు. ఇంత సడన్గా సాగర్ని ప్రాజెక్ట్ హెడ్ కింద తీసేసి వీళ్ళిద్దరూ ఎలా ఆ ప్లేస్లోకి వచ్చారు? కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు అని రామ్ ఆలోచిస్తూ అను వైపు చూస్తాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ ఉండటం గమనించి రామ్ అను వైపు చూస్తూ, ఈ అను ఏంటి ఎప్పుడు ఎవరి వైపు చూడదు, నిన్న కూడా ఇతని వైపు చాలాసేపు చూసింది, ఇంకా ఇప్పుడు కూడా అని అనుకుంటూ వెళ్దామా అని రామ్ కొంచెం సీరియస్గా అంటుంటే అను నార్మల్ అయ్యి సరే అని ఇంకా రామ్తో కలిసి కొంచెం ముందుకి నడుస్తుంది. ప్రేమ్ సాగర్ వైపు చూసి ఇంక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పగానే సాగర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, అదేంట్రా సిస్టర్తో ఒక్కసారి కూడా మాట్లాడలేదు, తను వెళ్ళిపోతుంది అని అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ వెళ్తున్న అను వైపు చూసి మిస్ అనుదీప్తి అని అనగానే అను అడుగు అక్కడే ఆగిపోతుంది. ప్రేమ్ పిలిచిన పిలుపుకి అను పెదవులపై చిరునవ్వు వస్తుంది. కానీ వెంటనే నార్మల్ అయ్యి వెనక్కి తిరుగుతుంది. ప్రేమ్ అనుని పిలవగానే రామ్ షాక్గా వెంటనే వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూస్తాడు. ఇదేంటి, ఇతనికి అను తెలుసా, తననెందుకు పిలిచాడు అని రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు సిస్టర్తో మాట్లాడు, నేను ఆ రామ్ని తీసుకుని వెళ్తాను అని చెప్పి తేజ్ రామ్ దగ్గరికి వచ్చి, హలో రామ్, మీ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ నాకు కావాలి, వెళ్దామా అని అంటుంటే తేజ్ తనకన్నా పొజిషన్లో సీనియర్ కాబట్టి yes sir, but one minute అని అను వైపు చూస్తూ, అను తను నీకు తెలుసా అని అడుగుతాడు. వెంటనే అను రామ్ వైపు చూస్తుంది. నందు గురించి రామ్కి చెప్పేయాలి, అనవసరంగా రామ్కి తెలియకుండా నందుతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాము. రేపన్న రోజు రామ్కి నిజం తెలిస్తే తప్పకుండా నన్ను వర్షాన్ని అపార్థం చేసుకుంటాడు. ఒక మంచి టైం చూసి నందు పరిచయం స్నేహం అన్ని రామ్కి చెప్పాలి అని అను మనసులో అనుకుంటూ ఉండగా, అను నేను అడుగుతుంది నిన్నే అని అనగానే అది రామ్ అని అను అంటుంటే, రామ్ ప్లీజ్ టైం అవుతుంది, తను వస్తుంది, మనం వెళ్దాం అని తేజ్ అంటుంటే ఇంకా రామ్ ఏమీ చేయలేక ఒకసారి ప్రేమ్ వైపు చూసి తేజ్తో పాటు బయటికి వెళ్ళిపోతాడు. కాన్ఫరెన్స్ హాల్లో ప్రేమ్ మరియు అను ఇద్దరే ఉంటారు.
ప్రేమ్ అను దగ్గరికి వచ్చి అను అని అంటుంటే అను కోపంగా అటువైపుకి తిరుగుతుంది. అబ్బో, ఈ మేడంకి కోపం నార్మల్గా లేదుగా నాపైన అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ అను తిరిగిన వైపుకి తిరిగి అను అని పిలవగానే నువ్వు నాతో మాట్లాడకు అని మళ్ళీ అను వేరే వైపుకి తిరుగుతుంటే ప్రేమ్ వెంటనే అను రెండు షోల్డర్స్ని పట్టుకుని అను నేను చెప్పేది వింటావా అని అంటుంటే అను ప్రేమ్ వైపు చూస్తూ వినను, అసలు మార్నింగు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీ ఫ్లాటు లాక్ చేసి ఉంటే నేను ఎంత భయపడ్డానో తెలుసా? నువ్వు ఫ్లాటు ఖాళీ చేసి వెళ్ళిపోయావేమోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అసలే ఆ రోజు టెంపుల్లో అమ్మవారికి డీలిచ్చాగా అని అంటుంటే ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. నువ్వేమో ఆఫీస్కి వచ్చేసావు, పైగా నేను నీతో మాట్లాడదామంటే ఫేస్ని పక్కకి తిప్పుకుంటావా? నువ్వు నాతో మాట్లాడుకున్నందు అని అను అలిగినట్టు ఫేస్ పెట్టగానే ఇంతకీ తమరు అలిగింది నేను నీతో మాట్లాడలేదనా? సరిపోయింది, ఇంకా నువ్వు ప్రాజెక్ట్ హెడ్వి ఎలా అయ్యావు అని అడుగుతావేమో, అందుకు నాపై సీరియస్గా ఉన్నావేమో అనుకున్నాను అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అవును కదా, నేనేంటి పిచ్చిదానిలాగా తను నాతో మాట్లాడలేదని అడుగుతున్నాను, అసలు ప్రాజెక్ట్ హెడ్ ఎలా అయ్యాడో అడగడం మానేసి అని అను మనసులో అనుకుంటూ ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ మాత్రం చిన్నగా నవ్వుతూ ఇందుకే కదా నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే, ఇంతకీ నువ్వు ఇంత సడన్గా ప్రాజెక్ట్ హెడ్వి ఎలా అయ్యావు? అది కూడా కంపెనీ ప్రాజెక్ట్ హెడ్ అంటే మాటలు కాదు. ఫైవ్ డేస్ బ్యాక్ నా టీంలో టీం మెంబర్గా జాయిన్ అయ్యి ఈరోజు ఈ కంపెనీ మేనేజర్గా ఎలా అని అను ఆశ్చర్యంగా అంటుంటే నిజం చెప్పనా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే నిజమే కదా చెప్పమని అడిగేది, అసలు ఎలా జరిగింది? సాగర్ ప్లేస్లో నువ్వు సాగర్ ప్రాజెక్ట్ హెడ్గా ఫోర్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాడని నేను విన్నాను, కానీ ఇంత సడన్గా నువ్వెలా వచ్చావు అని అను అర్థం కాక అడుగుతుంటే ప్రేమ్ కొంచెం ముందుకు వంగి అను చెవి దగ్గర ఎలా అంటే నన్ను కంపెనీ ప్రాజెక్ట్ హెడ్గా చేయకపోతే ఆ సాగర్కి సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం హ్యాక్ చేసేస్తానని చెప్పాను, దెబ్బకు భయపడి నన్ను మార్నింగ్లోగా ప్రాజెక్ట్ హెడ్ని చేశాడు అని చెప్పగానే అను వెంటనే ప్రేమ్కి దూరం జరిగి కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు చూస్తూ నిజంగానా? ఎందుకలా చేశావు? అతని పర్సనల్ ఇన్ఫర్మేషన్ నీకెందుకు? పాపం అతని ఇన్ఫర్మేషన్ అంతా నువ్వు హ్యాక్ చేస్తాను అని చెప్పగానే సాగర్ ఎంత భయపడి ఉంటాడు. ఇంకా వెంటనే రామకృష్ణ సార్తో మాట్లాడి నిన్ను రికమెండ్ చేసినట్టున్నాడు, తప్పు కదా అని అంటుంటే ప్రేమ్ మాత్రం ఒక క్షణం షాక్గా అను వైపు చూస్తాడు.
వెంటనే అనుకి దూరం జరిగి తన రెండు చేతులతో నమస్కారం చేస్తూ, నిజంగా అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నావు నువ్వు. ఇంక నేను ఏది చెప్తే అది నిజమని నమ్మేస్తావా? నేను తన పర్సనల్ ఇన్ఫర్మేషన్ హ్యాక్ చేస్తాను అంటే తను నమ్మేసి నన్ను ప్రాజెక్ట్ హెడ్గా చేసేస్తాడా? నేనేదో సరదాగా అంటే దాన్ని కూడా నిజమని అనుకున్నావు చూడు. వామ్మో, నిన్ను చాలా మార్చాలి, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా మార్చాలి. దయచేసి నువ్వు ఆఫీస్లో నా దగ్గరే ఉండు, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా వదలకూడదు అని ప్రేమ్ అంటుంటే, నేను నీ దగ్గర ఎలా ఉంటాను? నాకు ఒక టీం ఉంది, నేను అక్కడే ఉంటాను అని అను అంటుంటే, అంత సీన్ లేదు, రేపటి నుండి నువ్వు నా ఛాంబర్లోనే ఉంటావు, ఉండేటట్టు నేను చేస్తాను కదా అని ప్రేమ్ అనగానే అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఎలా అని అంటుంది. అదంతా వదిలేసి పద నీకు నా ఛాంబర్ చూపిస్తాను అని చెప్పి ప్రేమ్ అను చేతిని పట్టుకుని లిఫ్ట్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అవును, ఇంతకీ నువ్వు ప్రాజెక్ట్ హెడ్గా ఎలా ప్రమోట్ అయ్యావు అని అడుగుతుంటే, అను అదంతా నీకు తర్వాత చెప్తాను, నిజానికి నేను వేరే ఇష్యూలో ఉన్నాను, వన్స్ అది క్లియర్ అయిన తర్వాత నా గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొట్టమొదటగా నీకే చెప్తాను. అది విన్న తర్వాత నువ్వు యాక్సెప్ట్ చేస్తావో లేదో చూడాలి, అప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా చూడాలి అని అంటుంటే, ఏంటో నందు, నువ్వు పరిచయమైన దగ్గర నుండి నువ్వొక పజిల్లాగా అనిపిస్తున్నావు. ఒక క్షణం నీ గురించి నాకు పూర్తిగా తెలుసు అని అనిపిస్తుంది, మరొక క్షణం నీ గురించి అస్సలు ఏమీ తెలియదు అని అనిపిస్తుంది. ఏమీ అర్థం కావడం లేదు, కానీ నీతో ఫ్రెండ్షిప్ మాత్రం చేయాలని అనిపిస్తుంది. నేను ఈ కంపెనీలో వన్ ఇయర్ నుండి వర్క్ చేస్తున్నా కూడా రామ్ వర్షాతో తప్ప ఇంకా ఎవరితోటి ఎక్కువ కాంటాక్ట్లో ఉండను. అలాంటిది నీతో ఇంత త్వరగా ఎలా కలిసిపోయినా కూడా నాకు అర్థం కావడం లేదు అని అను అంటుంటే, ఏమో ఎవరికి ఎవరితో రాసిపెట్టిందో ఎవరికి తెలుసు అను, అదంతా వదిలేసే అని చెప్పి ఇంకా ప్రేమ్ అనుని టెన్త్ ఫ్లోర్లోకి తీసుకుని వెళ్తాడు. అను ఫ్లోర్లోకి అడుగుపెట్టిన తర్వాత ప్రేమ్ వైపు చూస్తూ, ఇదేంటి మనం టెన్త్ ఫ్లోర్లోకి వచ్చాం, ఈ ఫ్లోర్లో స్టాఫ్ కూడా ఎవరూ లేరు కదా అని అంటుంటే, అవును టెన్త్ ఫ్లోర్ అనేది సీఈఓకి సంబంధించిన ఛాంబర్ మాత్రమే ఉంటుంది అని అనగానే, అంటే మరి నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అను అర్థం కాక అడుగుతుంది. ఎందుకంటే ఈ రోజు నుండి నేను ఉండేది ఈ ఫ్లోర్లోనే అను అని అనగానే అను అడుగు అక్కడే ఆగిపోతుంది. ప్రేమ్ వెనక్కి తిరిగి అను వైపు చూస్తుంటే, ఏం మాట్లాడుతున్నావు నందు, నువ్వే కదా చెప్తున్నావు ఈ ఫ్లోర్ సీఈఓ ఛాంబర్ మాత్రమే ఉంటుంది అని, మరి నువ్వు ఇక్కడ ఈ ఛాంబర్లో అని అను అయోమయంగా అంటుంటే, అవును కదా మర్చిపోయాను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ, అవును కానీ కంపెనీకి సీఈఓ ఎవరూ లేరు అని రామకృష్ణ సార్ నన్ను ఈ ఛాంబర్లో ఉండమని చెప్పారు. అయినా ఒకవేళ నేనే కంపెనీ సీఈఓ అయితే ఏం చేస్తావు అని ప్రేమ్ అను వైపు చూసి చిన్నగా నవ్వుతూ అంటుంటే, అను ముందుకు నడుస్తూ, ఏముంది, రేపటి నుండి నువ్వు నా ఫ్లాట్కి రావు, నేను నీ ఫ్లాట్కి రాను. ఆఫీస్లో నువ్వు నాకు కనిపించినా నేను నీకు కనిపించినా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటుంది మన మధ్య పరిచయం అని అను చెప్పగానే ప్రేమ్ షాక్ అను వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు అని అంటుండే, నీకు చెప్పాను కదా నందు, నువ్వేదో నాతో పాటు ఎంప్లాయ్ అని అనుకుని నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. ఒకవేళ నువ్వు ఈ కంపెనీ సీఈఓ అయితే అది నిజం కాదు, కానీ ఒకవేళ నువ్వు ఈ కంపెనీ సీఈఓ అయితే మాత్రం మన మధ్య దూరం అనేది శాశ్వతంగా అలాగే ఉండిపోతుంది. నాకు ఈ డబ్బున్న వాళ్ళంటే అస్సలు పడదు. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు కదా. అయినా నువ్వెందుకు భయపడుతున్నావు? నేను నువ్వు కంపెనీ సీఈఓ అన్నదానికి ఎగ్జాంపుల్ చెప్పానంతే. పద వెళ్దాం అని అను ముందుకి అడుగులు వేస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం అలాగే షాక్లో ఉండిపోతాడు. రాక్షసి, ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావేంటి? నువ్వు చెప్పింది నిజమే, ఎందుకంటే డబ్బున్న అహం మా అమ్మలో ప్రతి క్షణం నాకు కనిపిస్తూనే ఉంటుంది. అలా అని అందరూ అలాగే ఉండారు కదా. ఇంకా మా డాడీ అయితే, డాడీ ఇప్పుడు చాలా మారిపోయారు. ఇప్పటి వరకు అమ్మని మార్చాలి అనుకున్నాను, కానీ ఇప్పటి నుండి నిన్ను కూడా మార్చాలి అని అర్థమైంది. మీ ఇద్దరి మధ్య నా పరిస్థితి ఏంటో అని ప్రేమ్ మనసులో అనుకుంటుంటే ఫస్ట్ టైం ఒక క్షణం ప్రేమ్కి భయంగా అనిపిస్తుంటే అను వెనక్కి తిరిగి నందు అని పిలుస్తుంటే హా వస్తున్నా అని అంటూ ప్రేమ్ గట్టిగా తన తలని విదులుస్తాడు. పాపం వీళ్ళిద్దరి మధ్య బాబు ఏమైపోతాడో ఏంటో చూద్దాం. స్టోరీ ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.